Welcome to plus news. Tirupati జిల్లా తడ మండలం చేనుగుంటలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సుడిగాలి పర్యటన చేశారు. అందులో భాగంగా అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రానికి 20 మంది పిల్లలు రావాల్సి ఉండగా కేవలం 4 మంది రావడం పట్ల ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రంలో ఉన్న సదుపాయాలను చూసి నిట్టూరించారు. పిల్లలకి పోషకాహార లోపం ఏర్పడితే సహించేది లేదని సిబ్బందిని హెచ్చరించారు. నియోజకవర్గంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలను పరిశీలించి పోతున్నానని, ఎక్కడ లోపాలు ఉన్నా ఉపేక్షించేది లేదని శాసనసభ్యులు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న పోషకాహారాలను పిల్లలందరికీ అందజేయడంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని అన్నారు.
మరి అన్ని బిల్డింగ్స్ చూడండి, ఏదన్నా ఉంటే మనం మార్చుకుందాం బిల్డింగ్స్. ఎందుకు పిల్లలు స్కూల్ బాగుందా? మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఏ కంపెనీ వాళ్ళతో? అది రిపేర్ అయ్యేంత వరకు ఇక్కడే. మీకు మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది తడలో, తెలుసా మీకు? ఆ రోజు నాకు చెప్పారా మీరు? ఆ రోజు మీరు నాకు చెప్పారా అంగన్వాడీ స్కూల్స్ బాగాలేవు మేడం, ఇట్లా రిపేర్కి ఇచ్చున్నామని చెప్పారా మీరు? నేను అడిగానా అంగన్వాడీ స్కూల్స్ ఎలా ఉన్నాయని? మరి ఎందుకు చెప్పలేదు? ఇంకోసారి ఇట్లా చేయొద్దు మీరు. మీరు సూపర్వైజ్ చేయాలి, ప్రతి అంగన్వాడీ స్కూల్ చూడాలి. రిపేర్స్ ఉంటే, బిల్డింగ్ బాగలేకపోతే ఇక్కడ అధికారులకు మీరు ఇన్ఫార్మ్ చేయాలి. విజయ్, ఇంకా ఎన్ని స్కూల్స్ ఉన్నాయి మీ హ్యాండ్ ఓవర్లో? వరకు ఇన్ఫార్మ్ చేయాలి. కిటికీలు అన్నీ విరిగిపోయి ఉన్నాయి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే నేను యాక్సెప్ట్ చేయట్లేదు, గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు జరిగింది వేరే, ఇప్పటి నుంచి జరుగుతుంది వేరే. మీరు సూపర్వైజ్ చేయకపోతే మీ జాబ్లో ఇంకొకళ్ళు వస్తారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, దీంట్లో డౌట్ ఏమీ లేదు. తర్వాత మీరు ఎన్ని చెప్పినా ఏది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీ పని. అందరికీ నమస్కారం. ఈరోజు చేనుగుంట, తడ మండలం చేనుగుంటకి అంగన్వాడీ స్కూల్ విజిట్ చేయడానికి వచ్చాను. ఇక్కడ 20 మంది పిల్లలు రావాల్సి ఉంటే అసలు రోజు స్కూల్కి పిల్లలు సరిగ్గా రావట్లేదు. అలాగే ఆయమ్మలు కూడా ప్రాపర్గా రావట్లేదు. టీచర్స్ కూడా సరిగ్గా ఎవరికి పిల్లలకి ఏమీ చెప్పట్లేదు. అండ్ ఇక్కడ పరిస్థితి చూస్తే బిల్డింగ్ అంతా పాడైపోయి ఉంది. కిటికీలు కానీ, లేదా పైన లోపల కప్పు కానీ, అలాగే బయట డ్రైనేజ్ కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఇంకా గవర్నమెంట్ ఉద్యోగుల్లో కనిపిస్తూనే ఉంది.
ఏ రివ్యూ పెట్టినా కూడా ఎవరు ఇన్ఫామ్ చేయట్లేదు. దీన్ని యాక్షన్ తీసుకోవడానికే మేము ఇక్కడికి వచ్చాము. అన్నీ పరిశీలించాము. వీళ్ళందరికీ వార్నింగ్ కూడా ఇచ్చాము. ఇంకా నుంచి మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఇంక నుంచి ఇలాంటి పొరపాట్లు ఏ ప్రభుత్వ ఉద్యోగి దగ్గర కనిపించకూడదు. ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం మాని వాళ్ళ ఉద్యోగాలు పర్ఫెక్ట్గా చేయాలని ఇక్కడ వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాము. మళ్ళీ ప్రతి స్కూలు విజిట్ చేసి ప్రాపర్గా చేశారో లేదో మేము ఫాలో అప్ చేస్తాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.